నమస్తే, welcome to our channel. నేను మిషాల్ని. కూటమి ప్రభుత్వం ఈ రోజున ఏపీని అభివృద్ధి చేయడం, పెట్టుబడులు తీసుకురావడం తీసుకొస్తున్న నేపథ్యంలో జగన్మోహన్ రెడ్డి జీర్ణించుకోలేక ప్రెస్ మీట్ పెట్టి, అయితే గూగుల్ డేటా సెంటర్ మా హయాంలో తీసుకొచ్చింది, ఇప్పుడు మీరు తీసుకొచ్చినట్టు ప్రచారం చేస్తున్నారని జగన్మోహన్ రెడ్డి వ్యాఖ్యలు. మరోపక్క ఇటు హైదరాబాద్లో చేసింది ఏమీ లేదు చంద్రబాబు నాయుడు గారని మరోపక్క విమర్శిస్తూ జగన్మోహన్ రెడ్డి మాట్లాడుతున్నారు. నిజంగా జగన్మోహన్ రెడ్డి విమర్శలను ఏ విధంగా చూడాలి? ఇలాంటి అంశాలను చర్చించే ముందు స్టూడియోలో ఉన్నారు సీనియర్ జర్నలిస్ట్ డాక్టర్ కనకదుర్గ వడ్లమాని గారు ఉన్నారు. వారిని అడిగే విషయాలను తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్కారం మేడం.
నమస్తే అండి.
మేడం, ఈరోజు ఏపీ అభివృద్ధి చెందుతున్న, పెట్టుబడులు తీసుకొస్తున్న సీఎం చంద్రబాబు నాయుడు గారు అది జీర్ణించుకోలేక జగన్మోహన్ రెడ్డి ప్రెస్ మీట్ పెట్టి విమర్శిస్తూ మాట్లాడుతున్నాడు. మరి ముఖ్యంగా గూగుల్ డేటా సెంటర్ వాళ్ళ హయాంలో మేము తీసుకొచ్చింది, మీరు తీసుకొచ్చారని ప్రచారం చేస్తున్నారని జగన్మోహన్ రెడ్డి విమర్శిస్తున్నారు. మరోపక్క ఇటమో హైదరాబాద్లో చేసింది ఏమీ లేదు చంద్రబాబు నాయుడు గారు, మొత్తం చేసింది మా నాన్న కేసీఆర్ అని మాట్లాడుతున్నారు జగన్మోహన్ రెడ్డి. నిజంగా ఈ విమర్శలను ఏ విధంగా చూడాలి మేడం అసలు?
నవ్వాలా ఎడవాలా అర్థం కావట్లా. రాజశేఖర రెడ్డి గారి వల్ల హైదరాబాద్ అభివృద్ధి చెందిందా? రాజశేఖర రెడ్డి గారి వల్ల హైటెక్ సిటీ వచ్చిందా? రాజశేఖర రెడ్డి గారే మైక్రోసాఫ్ట్ తీసుకొచ్చారా? రాజశేఖర రెడ్డి గారే బిల్ గేట్స్ని కలిసారా? అంటే ఇప్పుడు కొత్త సిద్ధాంతాలు, కొత్త కొత్త విషయాలు మనకు తెలుస్తున్నాయి. అంటే మనందరం కూడా అప్డేట్ అవుతున్నాం. ఇప్పుడు గూగుల్ డేటా సెంటర్ వచ్చినట్టుగా మన ఏఐ ద్వారా ఇప్పుడు అప్డేట్ అవ్వాలి. ఏఐ ఎవరు? జగన్మోహన్ రెడ్డి. అంటే జగన్మోహన్ రెడ్డి ఏఐ అయితే ఇలా అబద్ధాలన్నీ ప్రచారం చేస్తారు. నిజమైన ఏఐ ఇలా ఉండదు. రెండోది, ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి చేసింది నేనే, జగన్ జగన్ అని చెప్పుకున్నాడు. ఆయన ఏం అభివృద్ధి చేశాడో ఒక్కసారి అసెంబ్లీలో గుడ్డు అమర్నాథ్ గారు మేము ఎంఓయూలు చేసుకున్నామని చెప్పారు చూడండి, బొబ్బట్ల ఎంఓయు, తర్వాత అదేంటి అల్లం వెల్లుల్లి పేస్ట్ ఎంఓయు, పచ్చళ్ళు ఎంఓయు. ఒక్కసారి ఆ వీడియో వేస్తే సూపర్గా ప్రజలకు అర్థమవుతుంది, అబ్బా జగన్మోహన్ రెడ్డి ఏం అభివృద్ధి చేశాడయ్యా అని. నేను నా జీవితంలో అనుకోలేదబ్బా పులివెందులకి కడపకి ఏంటి రొయ్యలును చేపలు వస్తాయని. అది అభివృద్ధి. గంజాయి ఏంటి తోపుడు బళ్ళ మీద అమ్ముతారని అనుకోలేదబ్బా వైజాగ్లో, వాణిజ్య పంటగా గంజాయి పండిస్తారని అనుకోలేదబ్బా అని చెప్పాల్సింది నిన్న. ఇది అభివృద్ధి. అభివృద్ధి అంటే చదువులు మానేసి పిల్లలు గంజాయి చాక్లెట్స్ తింటూ మాదక ద్రవ్యాలకు అలవాటు పడి మత్తుకి బానిసలై ఈ నమ్మిన కల్తీ మద్యం తాగి తల్లుల్ని బెదిరించి తండ్రిని తిట్టి డబ్బులు లాక్కెళ్ళి యూత్ చెడిపోయారు. వాళ్ళ ఆరోగ్యాలు నాశనం అయిపోయాయి. పెళ్ళైన వాళ్ళు భార్యల పుస్తలు కూడా తెంపుకోవాల్సి వచ్చింది. అది అభివృద్ధి.
రాజశేఖర్ రెడ్డి గారు హైదరాబాద్ని అభివృద్ధి చేసి ఉంటే సరే అనుకోండి, మీరు అలాగే అనుకోండి. మరి చంద్రబాబు నాయుడు గారిని అరెస్ట్ చేసినప్పుడు రెండు వేల ఇరవై మూడులో హైదరాబాదులో IT sector మొత్తం ఎందుకు ధర్నా చేసింది? దానికి సమాధానం చెప్పమనండి. సరే, చంద్రబాబు నాయుడు గారు ఏమీ చేయలేదు, ఓకే, మీరు చెప్పింది కరెక్ట్. కానీ అంతమంది రోడ్ల మీదకి వచ్చి ఆయనకి సపోర్ట్గా నిలిచి, ఎవరు కేటీఆర్ లాంటి వాళ్ళు మీ ఉద్యమాలు ఏమైనా ఉంటే లేకపోతే మీరు ఏదైనా ధర్నాలు చేసుకోవాలనుకుంటే మీ ఆంధ్రప్రదేశ్కి వెళ్ళి చేసుకోండి అని ఉక్రోషం ఎందుకు పడ్డాడు? ఫస్ట్ ఒప్పుకొని కేటీఆర్ అభివృద్ధిలో చంద్రబాబు నాయుడు పాత్ర ఉందని, తర్వాత అవును చంద్రబాబు నాయుడు గారి వల్లే IT వచ్చింది అని ఎందుకు చెప్పాడు? మీకు తెలుసో లేదో, ఇక్కడ ఎకరం భూమి లక్ష కూడా ఉండేది కాదు హైదరాబాద్లో. లక్ష చాలా ఎక్కువ చెప్తున్నాను నేను. ఈరోజు నూట డెబ్భై ఏడు కోట్లకి కూకట్పల్లిలో ఒక ఎకరం అమ్మకం జరిగిందంటే ఈరోజు తెలంగాణలో ప్రజలు హ్యాపీగా బతుకుతున్నారంటే, అంటే రియల్ ఎస్టేట్ భూమి అంత వచ్చింది, ఎకరాకి అంతలాగా ధర పలికింది. మరి దీనికి కారణం చంద్రబాబు నాయుడు గారు కాదా? IT కాదా? ఈరోజు పిల్లలు విదేశాల్లో వెళ్ళి చదువుకున్నారు, ఉద్యోగాలు చేస్తున్నారు, స్థిరపడ్డారంటే చంద్రబాబు నాయుడు గారి పాత్ర లేదా? జగన్మోహన్ రెడ్డి విను కొంచెం, నీకు పిచ్చెక్కిందా? నీ హయాంలో ఏం చేసావో చెప్పు నువ్వు. పదిహేడు మెడికల్ కాలేజీలు కట్టించాను నేను, కాకపోతే పది పూర్తి చేయాల్సిన బాధ్యత ఈ ప్రభుత్వాంది అంటూ ఏడు మెడికల్ కాలేజీలు పూర్తిగా ఎక్కడ పూర్తి చేశావో ఇంతవరకు నువ్వు ఒక వీడియో కానీ ఒక ఫోటో కానీ రిలీజ్ చేసావా? నర్సీపట్నం మెడికల్ కాలేజ్ దగ్గర ముందు నిల్చుని మేము పూర్తి చేస్తుంటే ఇలా ఉండేది అని ఒక ఫోటో చూపించావు, అదే అభివృద్ధి. మరి పులివెందుల్లో ముగించానన్నావు కదా మెడికల్ కళాశాల, మరి అక్కడికి వెళ్ళి ఎందుకు నువ్వు ప్రజలకు వీడియో చూపించలేదు? అంటే నువ్వు చెప్పేవన్నీ పచ్చి అబద్ధాలు అనేది నిన్న ఫైనల్గా రుజువైంది. ఫైనల్గా రుజువైంది. ఫైనల్గా ఇంకోటి ఏం రుజువైంది? జగన్మోహన్ రెడ్డి అనేవాడు మళ్ళా రాజకీయాల్లోకి పనికిరాడు అని తనకి తనే ఒక కితాబు ఇచ్చుకున్నాడు. నిన్న
ఈరోజు నకిలీ మద్యం గురించి కూడా విమర్శిస్తూ మాట్లాడుతుంది. నకిలీ మద్యం గురించి ప్రజల జీవితాలతో చెలగాటం ఆడటం.
ఇంకో మాట కూడా అన్నాడు, అదేంటి వాటాల్లో తేడా వచ్చి అన్నాడు. ఎవరికి వాటాల్లో తేడా వచ్చింది? నీకును Vijayasai Reddy కి తేడా వచ్చిందా? పెద్దిరెడ్డికి నీకు వచ్చిందా? లేకపోతే మిథున్ రెడ్డికి నీకు వాటాలో తేడా వచ్చి నువ్వు వెళ్ళి పరామర్శించలేదా రాజమండ్రి జైలుకి వెళ్ళి?
ఇవాళ ధర్నాలు చేస్తాం, కోటి సంతకాలు సేకరిస్తాం, నియోజకవర్గాల వారీగా మేము నిరసనలు వ్యక్తపరుస్తాం అంటే దేనికి వ్యక్తపరుస్తాం? అంటే ఇక్కడ గూగుల్ ఏఐ డేటా సెంటర్ వచ్చేసరికి నిన్నటి వరకు వ్యతిరేకించి సడన్గా యూటర్న్ తీసుకుని మూడు రోజుల క్రితం అమర్నాథ్ గారు ఏమన్నాడు ఆయన, గుడ్డ అమర్నాథ్, మా మేమేమీ అభివృద్ధికి వ్యతిరేకం కాదు అని మాట్లాడి మేమే తీసుకొచ్చాము అదానీ డేటా సెంటర్ అని నువ్వు కూడా ఇవాళ నిన్న బిల్డప్ ఇచ్చి ఇవాళ గూగుల్ ఏఐ డేటా సెంటర్ వచ్చిందంటే అదానీ డేటా సెంటర్ రావడం వల్లే అని ఇరవై మూడులో మేము శంకుస్థాపన చేశామని, పంతొమ్మిదిలో లోకేష్ చేసిన శంకుస్థాపన గురించి ప్రస్తావించకుండా ఇందులో దీనివల్ల ఏమొస్తుంది, ఉద్యోగాలు రావని మొన్న మీరు మాట్లాడి మళ్ళీ ఏమన్నారు, వాతావరణ కాలుష్యం, నీటి ఎద్దడి వస్తుంది, ఎలక్ట్రిసిటీకి ఇబ్బంది, విద్యుత్ ఎక్కువ కాలిపోతుంది ఇన్ని చెప్పి ఇవాళ నువ్వేమంటున్నావు, ఒక ఎవల్యూషన్, ఒక రెవల్యూషన్ తీసుకొచ్చింది నేను, ఆదాని డేటా సెంటర్కి శంకుస్థాపన చేసింది నేను, మేము అభివృద్ధికి మేము అడ్డుగోడ వేయట్లేదు, మేము అడ్డుకట్ట వేయము, మేము వ్యతిరేకం కాదు, ఇన్ని చెప్తున్నావు. ఇవాళ ఇవాళ ఒక ఏ డేటా సెంటర్ వస్తే చాలా కంపెనీలు వస్తాయి, చాలా మాట్లాడాడు ఆయన. అంటే ఎందుకు ఈ స్టాండ్ మార్చుకున్నావు? ఎందుకు మార్చుకున్నావు అంటే ఇవాళ లోకేష్ అనేవాడు ఆంధ్రప్రదేశ్కి ఎప్పుడైతే గూగుల్ డేటా సెంటర్ తెస్తున్నాడో మీ వాళ్ళే అన్నారు లోకేష్ కాదు గూగులేష్ అని, వైసీపీ వాళ్ళే అన్నారు. అది నీకు మింగుడు పట్టంలా. ఈ గూగులేష్ అనే పదం ఎక్కడ ఉండిపోతుందో, గూగుల్ అంటే జీ అంటే అక్కడ కనిపించేది గూగులేషే, లోకేషే కనిపిస్తాడు అనే భయంతో ఆయన పరిగెట్టుకొచ్చాడు. టూరు రద్దు చేసుకుని పరిగెట్టుకొచ్చి ఒక ప్రెస్ మీట్ పెట్టి చంద్రబాబు నాయుడు గారిని తిట్టి, లోకేష్ని తిట్టి, అంతా నేనే చేశాను, వాళ్ళు చేసింది ఏం లేదు, ఆదాని పేరు చెప్పట్లేదు, ఆదానికి క్రెడిట్ ఇవ్వట్లేదు. ఆదాని క్రెడిట్ ఇవ్వడం ఏంటి? ఇవాళ గూగుల్ పెట్టుబడులు పెట్టదంటాడేంటి? గూగులే పెట్టుబడులు పెడుతుంది. సుందర్ పిచాయ్ చెప్పాడు వస్తాడు. ఇవాళ గూగుల్ సంస్థ ద్వారా రెండు లక్షల ఉద్యోగాలు కళ్ళు మూసుకుని వస్తాయి. దాని ద్వారా మనం చెప్పినట్టుగా రకరకాల కంపెనీలు వస్తాయి. ఇప్పటికే కంపెనీలు క్యూ కడుతున్నాయి. అంటే ఒక సంస్థ వస్తే, ఒక గూగుల్ లాంటి ఒక పెద్ద సంస్థ ఎప్పుడైతే వైజాగ్కి వచ్చిందో అన్ని కంపెనీలు వస్తాయి, దాంతో యాన్సిలరీస్ వస్తాయి కంపెనీస్. ఇవన్నీ తెలిసే నువ్వు భయపడి ఎక్కడ చంద్రబాబుకి క్రెడిట్ వచ్చేస్తుందో, ఎక్కడ లోకేష్కి ఒక కిరీటం పెట్టేస్తారో భయపడి నువ్వు వచ్చావు.
ఈరోజు వాలంటరీ వాళ్ళను కూడా రోడ్డు మీదకి వేసారు. అంటే వాళ్ళ హయాంలో జరిగిన వాలంటరీ వాళ్ళని ఎంత ఇబ్బంది పడి ఉంటారు మేడం?
వాళ్ళ ఎమ్మెల్యేలే చెప్పారు కదా, ఓడిపోగానే ఏం చెప్పారు వాళ్ళ మంత్రులు ఎమ్మెల్యేలు, మాకు వాలంటీర్ల వ్యవస్థ వల్ల మేము మాకు ప్రజలతో సత్సంబంధాలు లేకుండా పోయాయి. అంటే వన్ టు వన్ రిలేషన్షిప్ లేదు. వాలంటీర్ల వల్ల మేము ముఖ్యమంత్రితో మాకు రిలేషన్షిప్ లేదు, కమ్యూనికేషన్ గ్యాప్ ఇదంతా. మేము అంటే ప్రజల్లోకి మేము వెళ్ళలేకపోయాము. వాలంటీర్లే మొత్తం అంతా అంటే డేటా సేకరించడం కావచ్చు, వాళ్ళు వాళ్ళకి కావాల్సిన రేషన్ ఇవ్వడంతో మాకు వన్ టు వన్ రిలేషన్ లేకుండా పోయింది. అందువల్ల మేము ఓడిపోయాము అని చెప్పారు. వాలంటీర్లకు నువ్వు ఐదు వేలు ఇచ్చావు అంతే. మద్యం దుకాణంలో కూర్చున్న వాళ్ళకి పదిహేను వేలు ఇచ్చావు.
ఈరోజు అండగా ఉంటానని విమర్శిస్తున్నారు.
మేము ఉండమనండి, పోనీ తన సాక్షిలోనూ భారతీయ సిమెంట్లో ఉద్యోగాలు ఇమ్మనండి. ప్రజలు తిరగబడాలి, వాలంటీర్లు అందరూ తిరగబడి. ఆ రోజు మాకు రెండు లక్షల అరవై రెండు వేలు ఎంతో కదా, వాళ్ళందరి దగ్గర నుంచి సాక్షి పేపర్కి డబ్బులు కట్ చేశాడు కదా నెలకి రెండు వందలు. కాబట్టి ఇప్పుడు ఉద్యోగాలు ఇమ్మనండి, ఎక్కడో ఒక చోట అకామిడేట్ చేయమనండి, మంచిదే. ఇప్పుడు దానికి తెలుగుదేశానికి, దానికి ప్రభుత్వానికి, దానికి Janasena కి ఎవరికి సంబంధం లేదు. ఆ రెండు లక్షల చిల్లర నువ్వు పెట్టుకున్నావు కాబట్టి that is your problem, you have to give them. నీ రెస్పాన్సిబిలిటీ తీసుకుని నువ్వు ఇవ్వు.
Thank you madam.
Thank you.